హలో అండి, పదే పది నిమిషాల్లో గోల్డ్ దోశలు అయితే వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి గోల్డెన్ దోశ ఎలా ఏంటి అనేది ఇంకా ప్రా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు అవసరం లేదనమాట. అది ఏంటో తెలుసా? గోల్డెన్ దోశ. మరి గోల్డెన్ దోశ అనుకుంటున్నారా? మరి అది ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి గోల్డెన్ దోశ అనుకున్నాం కదండి, మరి ఎలా అనుకుంటున్నారా? మరి ఇక్కడ వచ్చేసి నేనైతే అటుకులండి, ఇంకా పతలాగా అటుకులు కూడా ఉంటాయి కదా, ఆ అటుకులైనా పర్లేదు, రెండిట్లో ఏదైనా పర్లేదు అనమాట. నేను ఈ అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చేసి వీటిని నేను కప్పు కంటే తక్కువ తీసుకున్నాను, అంటే ముప్పావు కప్పు అనమాట. కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నాను. ఒక బౌల్లోకి వేసుకుని రెండు సార్లు అయితే కడిగేసుకొని నానేసుకోవాలన్నమాట వీటిని. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకొని డస్ట్ ఎలా ఉంటుంది కదా కడిగేసుకోవాలన్నమాట. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇందులోకే సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ అంటారు కదండి, ఈ రవ్వనైతే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో ముప్పావు కప్పు, అదే కప్పుతో ఒక కప్పు రవ్వ అయితే తీసుకోవాలి అండి. ఇప్పుడు ఒకసారి రెండు కూడా ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి పెరుగు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి అండి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు కూడా వేసేసుకొని కలుపుకోవాలి మొత్తం కూడా.
కప్పు కప్పు కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను నేనైతే. ఇలా మొత్తం రెండు కూడా కలిసిపోయేలా, మన ఉప్పు అదంతా కూడా కలిసిపోయేలా కలిపేసుకుందాం. ఈ దోశ ఈ దోశకు వచ్చేసి మనం నూనె అనేది అస్సలు వాడమండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మనకు రవ్వ అటుకులు రెండు కూడా నానతాయి. ఇలా మూత ఐదు నిమిషాలు పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. ఈలోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడైతే కొన్ని పల్లీలు అయితే తీసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. పల్లీలు వచ్చేసి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అవి వచ్చేసి హైలో పెట్టుకుంటే చట్నీ అనేది టేస్ట్ ఉండదు అనమాట. ఇలా సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఒకసారి మరి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఓకే పొట్టు తీసేయకుండా అట్లనే ఎల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. కొంచెం చింతపండు, అలాగే పుట్నాల పప్పు కొన్ని పప్పులు అయితే కొన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. పప్పులు వేసినాక ఎక్కువసేపు పెట్టుకోకూడదు, మాడిపోతాయి మళ్ళీ. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇంకా ఇలా అన్ని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని చల్లారిన తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం ఫస్ట్. ఇలా ఒక తర్వాత నీళ్ళు కూడా వేసేసుకుందాం. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాం. ఇలా తిరువాత కూడా పెట్టేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనకి రవ్వ అటుకులు కూడా నానిపోయి ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు పట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం. కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం.
ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇలా మిగతాది కూడా పట్టేసుకున్నాను. ఇంకా ఇలా పట్టేసుకున్నాక మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇంకా ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఇందులోకి మనం ఈనో అయితే వేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఈనో అయితే వేసుకుంటున్నాను, కొంచెము ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి. మీరు కావాలంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పైన కొద్దిగా వాటర్ అనేది వేసుకొని బాగా మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాము. మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశ వేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కింది అండి. చుక్క నూనె కూడా అవసరం లేదు దీనికైతే. వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మనం దోశ అయితే వేసేసుకుందాం. ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి, ఇది మామూలు చిన్నగా సెట్ దోశలాగా వేసుకోవాలి. ఇలా చూసారు కదా ఎలా బబుల్స్ వస్తున్నాయో. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి, మనకు పైన పచ్చిగా అనేది ఉండదు. ఇప్పుడు పైన కొద్దిసేపు ఇలా మూత అయితే పెట్టేసుకుందాము. మనకి లోపల అంతా కూడా కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు చూద్దామండి కాలిందో లేదో. చూసారు కదా ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు చూద్దాం తిప్పి. అసలు మనం చుక్క నూనె వేయలేదు. చూసారా కలర్ అయితే ఎలా వచ్చిందో. ఇలా కాలిన తర్వాత తీసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. చూసారా మనకి బ్యాక్ సైడ్ ఎలా కలర్ వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది కలర్ వచ్చేసి. ఇప్పుడు ఇంకోటి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇంకో దోశ అయితే వేసుకుందాం. సేమ్ వేసుకునేటప్పుడు ఒకసారి పిండిని కలిపి వేసుకోండి. ఇలా ఒక గరిట పిండిని అయితే వేసుకుందాం. ఇలా ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా ఇలాగే మీడియంగా పెట్టుకొని కాల్చుకుంటే మనకి పచ్చిగా ఉండదన్నమాట. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇంకా చూసారా కొంచెం మనం ఈనో వేయడం వల్ల బబుల్స్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే కాల్చుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇంకో సైడ్ ఇట్లా తీసేసుకొని ఇంకో సైడ్ కాల్చుకోవాలంటే మీరు కాల్చుకోవచ్చు. ఇలా ఇంకో సైడ్ అయినా తిప్పేసుకోవచ్చు. చూసారు కదా గోల్డ్ దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా అయినా తీసుకోవచ్చు, ఇలా రెండు సైడ్ల కాల్చుకుని అయినా తీసుకోవచ్చు. అసలు మనం చుక్క నూనె కూడా వాడలేదు. ఇలా నూనె లేకుండా వేసుకుంటే చాలా మంచిది. ఇలా దోశలు అయితే రెడీ అయిపోయాయి, గోల్డ్ దోశలు. ఇంకా అన్ని దోశలు కూడా రెడీ అయిపోయాయి. అంతే అండి, గోల్డ్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా కలర్ ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగుంటాయి దోశలు కూడా. చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు మనం చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే చూసేద్దాం. ఇంకా టేస్ట్ అయితే చూసారా ఎంత చాలా అంటే చాలా మెత్తగా భలే ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ గోల్డ్ దోసెలు మటుకు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఈ గోల్డ్ దోసెలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Thanks for watching. Bye.